భగత్ సింగ్ జయంతి దసరా పండుగను పురస్కరించుకుని DYFI Badvel పట్టణ కమిటీ ఆధ్వర్యంలో భగత్ సింగ్ క్రికెట్ టోర్నమెంట్ ను స్థానిక బీజీ వేముల వీరారెడ్డి విద్యా సంస్థల క్రీడా మైదానం నందు భగత్ సింగ్ క్రికెట్ టోర్నమెంట్ ను Badvel urban C I Lingappa, municipal commissioner V V Narasimha Reddy tournament ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువతకు ఉత్సాహభరితంగా స్నేహపూర్వక వాతావరణంలో క్రికెట్ టోర్నమెంట్ DYFI వారు నిర్వహించడం అభినందించదగ్గ విషయమన్నారు. మానసిక శారీరక దృఢత్వానికి క్రీడలు చాలా అవసరమని, యువత చెడు వ్యసనాల వైపు వెళ్లకుండా మంచి ఆరోగ్యంగా ఉండాలని అన్నారు. DYFI వారు నిర్వహిస్తున్న భగత్ సింగ్ క్రికెట్ టోర్నమెంట్ జయప్రదం కావాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. గొప్ప గొప్ప మహనీయుల జీవితాలను స్ఫూర్తిగా తీసుకుని యువత సన్మార్గంలో నడవాలన్నారు. DYFI జిల్లా అధ్యక్షులు ముడియం చిన్ని మాట్లాడుతూ DYFI సంఘం పోరాటాలే కాక యువతను చైతన్యవంతం చేయడానికి క్రీడా పోటీలు, ఆటలు వంటివి నిర్వహించడం జరుగుతుందన్నారు. స్వాతంత్ర పోరాట అమరుల స్ఫూర్తితో వారి ఆశయాలతో DYFI యువజన సంఘం ముందుకెళ్లడం జరుగుతుందన్నారు. భగత్ సింగ్ క్రికెట్ టోర్నమెంట్ లో గెలుపొందిన జట్లకు విన్నర్ రన్నర్ కు ప్రైజ్ మనీ ప్రముఖుల చేతుల మీదుగా అందించడం జరుగుతుందని తెలిపారు.
రెడీ సార్. ఎప్పుడు వేసామన్నది కాదు సార్, ఎప్పుడు వచ్చామన్నది.
అండి. అమ్మా.
మీరు లైన్ నిలబడండి.
వీళ్ళందరూ రావాలి బాబు, వీళ్ళు కూడా రావాలి.
అందరు
దగ్గర తెలుసు.
ఒక నిమిషం, మీది అయిపోతే నేను వీడియో తీసుకుంటాను.
ఓకే, నువ్వు తీసుకో.
DYFI మన వీళ్ళ టీం అందరికి కూడా, తర్వాత ఇక్కడ వచ్చిన ఎవరైతే పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన మీకు ఎంటైర్ టీం, మన కెప్టెన్ ఎవరైతే వీళ్ళు టీము ఎంపైర్లు కానీ అందరికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు.
సుబ్బయ్య, ఒక్క నిమిషం బ్రో, ఒక్క నిమిషం సైడ్ రా బ్రో. సుబ్బయ్య, ఒక్క నిమిషం ఇక్కడ.
అభినందన జరుగుతానే మేము వస్తాం, మేము మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం. ఎవరైతే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారో వాళ్ళందరికీ కూడా మున్సిపాలిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుతాం తెలుపుతాను.
వచ్చినటువంటి కమిషనర్ సార్కి మరియు విజయ్ గారికి, తర్వాత మన టీచర్స్ ఉన్నారు, అదేవిధంగా ప్లేయర్స్కి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బట్ ఇలాంటి యాక్టివిటీస్ ఉండడం అనేది మనకు చాలా సంతోషకరము. ఎందుకంటే స్పోర్ట్స్ అనేది చాలా important, not only physical fitness, but ఈ స్పోర్ట్స్ ద్వారా కూడా చాలామంది కూడా మంచి ఎంప్లాయీస్ అయిన వాళ్ళు ఉన్నారు, చాలా హై క్యాడర్లోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఎగ్జాంపుల్గా మనకి తెలంగాణలో అయితే సివి ఆనంద్ సార్ కూడా ఉన్నాడు. సార్ కూడా క్రికెట్ మంచి ప్లేయర్. కాబట్టి మీరు కూడా దీన్ని స్పోర్ట్స్ స్పిరిట్గానే తీసుకోండి, వేరే ఛాలెంజెస్గా తీసుకోవద్దు.
చెప్పురా.
గెలుపు ఓటమి అనేది ఈ స్పోర్ట్స్లో అనేది అది కామన్. ఒక్కోసారి మనం ఎంత మంచి ప్లేయర్లు అయినా కానీ ఒక్కోసారి జస్ట్ క్యాచ్ మిస్ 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 చేసినా లేకపోతే ఒకటి స్లిప్ మిస్ అయినా కూడా గేమ్ అనేది పోతుంటుంది. అట్లానే మనము ఇది కాకుండా ఉన్న ఎంపైర్స్ కూడా నిజాయితీగా మన లోకల్ అనేది కాకుండా వచ్చిన వాళ్ళకి ఏదైతే ఉంటుందో దాని ప్రకారంగానే జడ్జిమెంట్ ఇవ్వాలనేది ఒకటి.
రా నా లోపలికన్నా రా. వెనక్కి పోకుండా రా, ఏం పోలేదు.
అదేవిధంగా కమిషనర్ సార్కి మాకు రిక్వెస్ట్ ఏంటంటే టీచర్స్ కూడా క్రికెట్ టీం ఉందంటున్నారు.
వస్తే రావు, రాకుంటే రావు.
అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి సార్ది ఒక టీము, పోలీస్ తరఫున మేము ఒక టీం తయారు చేస్తాము. ఈ విధంగా మంత్లీ వన్స్ అట్లా ఏదన్నా పెడితే బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం.
అదే సార్ మా టీం కెప్టెన్.
కాబట్టి ఈ మూడు టీంలు కలిసి మనం ఆడుతుంటే కొంతమందికి ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళు కూడా స్పోర్ట్స్ పైన అవగాహన కలిగించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ మంచిగా గేమ్ ఆడి మన బద్వేల కమిషనరేట్కి మంచి పేరు తెస్తారని ఈ అవకాశం ఇచ్చినందుకు, నన్ను ఆహ్వానించినందుకు మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటారు.
పోలీస్ టీం ఆల్రెడీ ఉంది సార్, మంచి టీం, స్ట్రాంగ్ టీం సార్.
చేస్తాం అంటే అది ఉంది కానీ బయటకు రాలేదు కదా, బయటకు రప్పిస్తాం.
పోలీస్ టీం ఉంది. అంతే సార్. డాక్టర్స్ టీం ఉంది, పోలీస్ ఉంది, సచివాలయ టీం ఉంది.
అందుకే ఈ ఊరోళ్ళకు స్టేడియం కావాలని బాగా రిక్వెస్ట్ చేస్తాను.
అవునవును.
భారతదేశ స్వాతంత్రాన్ని కబలించినటువంటి బ్రిటిష్ ముస్కర్లను ఈ దేశం నుండి తరిమి కొట్టడంలో వీరోచితమైనటువంటి పోరాటాన్ని చేసి తమ ప్రాణాలను శ్లాఘమైనటువంటిది, గణనీయమైనటువంటిది.
లోగో లోగాలు ఉందా? లోగోలు లేవు.
అలాంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు DYFI ఆధ్వర్యంలో ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించడం అనేటువంటిది అభినందనీయం.
ఉండే దేనికి ఇంకెట్టా వాయిస్ ఇచ్చిర్రు.
ఈ యొక్క క్రీడల ద్వారా మానసిక ఉల్లాసంతో పాటు వ్యక్తులకు వ్యాయామం కూడా ఉంటుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అలాంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి డివైఎఫ్ఐను ప్రత్యేకంగా అభినందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ప్రత్యేకంగా యువతంతా కూడా వ్యాయామాన్ని, క్రీడలను వదిలిపెట్టి మనమందరం కూడా సెల్ ఫోన్కు పరిమితమై మనం ఈరోజు వ్యాయామాన్ని మరి శారీరకమైనటువంటి మానసికమైనటువంటి వికాసాన్ని కోల్పోతున్నటువంటి తరుణంలో ఈరోజు ఇలాంటి క్రీడలను జరపడం ద్వారా మళ్ళీ తిరిగి ఒక మానసికమైనటువంటి ఉల్లాసాన్ని, శారీరకమైనటువంటి వ్యాయామాన్ని మరి చేపట్టడానికి దోహదపడినటువంటి కార్యక్రమంగా ఇది భావిస్తూ ఉన్నా. DYFI కేవలం మరి ఈరోజు ఈ రాష్ట్రంలోని నిరుద్యోగులకు లేకపోతే విద్యార్థులకు అవసరమైనటువంటి సమస్యలపైన పోరాటం చేయడమే కాకుండా ఇలాంటి సామాజిక కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం కూడా అభినందనీయమని చెప్పి తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా మంచి క్రీడా స్ఫూర్తితో ఈ యొక్క పోటీల్లో పాల్గొనాలని, మరి ఎవరికైనా గెలుపు ఒకరికి మాత్రమే వరిస్తుంది, దాన్ని ఒక మంచి క్రీడా స్ఫూర్తితో స్పోర్టివ్గా తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ, సీఐ గారు కూడా ఒక మంచి సూచన చేయడం జరిగింది. బద్వేల్లో వాస్తవానికి మరి టీచర్ల నుంచి కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఇతర డిపార్ట్మెంట్లలో కూడా మంచిగా ఆడగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి నైపుణ్యం కలిగినటువంటి క్రీడాకారులు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి మరి వేదికల ద్వారా మరిన్ని కార్యక్రమాలు నిర్వహించడానికి మరి చర్యలు తీసుకుంటే, కమిషనర్ గారు చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి అభిప్రాయపడుతూ అవకాశం ఇచ్చినటువంటి మీకు DYFI నాయకత్వానికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.